ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. hindu temples guide స్వాగతం. ఈ వీడియోలో మనం ఓంకారేశ్వర యొక్క స్థల పురాణం గురించి, ఓంకారేశ్వర్కి ఏ విధంగా చేరుకోవాలి, అక్కడ రూమ్స్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, ఓంకారేశ్వర స్థల పురాణం తెలుసుకుందాం. ఈ మొత్తం వీడియో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏ ఇబ్బంది లేకుండా, ఎంతమంది పిల్లలతో వెళ్ళినా సీనియర్ సిటిజన్స్తో వెళ్ళినా కూడా ఏ ఇబ్బందులు లేకుండా పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే ఇస్తున్నామండి. కాబట్టి మీరు ఈ వీడియో చూసి గనక ట్రిప్ ప్లాన్ చేసుకుంటే చాలా సంతోషంగా అన్నీ చూసి రావచ్చు అనమాట. ఆ విధంగా చెప్తున్నాము. మీరు గనక మొదటిసారి hindu temples guide ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మాకు లైక్ చేయండి, మీ వారందరికీ షేర్ చేయండి. ఎప్పటిలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. నేను మీ రుక్మిణి. ఇప్పుడు ఓంకారేశ్వర్కి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఉజ్జయిని వెళ్ళినటువంటి వాళ్ళు, అంటే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని ఉంది కదండి, మేము ఉజ్జయినికి వెళ్ళాము. ఉజ్జయిని నుంచి ఓంకారంకి వెళ్ళామన్నమాట. కాబట్టి ఓంకారం వెళ్ళేటటువంటి వాళ్ళు ఉజ్జయిని నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఓంకారేశ్వర క్షేత్రం కొలువై ఉంది. ఎలా వెళ్ళాలంటే మేమైతే ఒక ట్వంటీ సీట్లు ఉన్నటువంటి టెంపో ట్రావెలర్ మాట్లాడుకొని వెళ్ళామండి. మా మనకి ఉదయం పూట జర్నీ ఏంటంటే ఐదు గంటలు పడుతుంది. హెవీ ట్రాఫిక్ రోడ్ అది, ఐదు గంటలు. అదే మనకి ఈ ట్రాఫిక్ గనక లేనట్టయితే కేవలం మూడున్నర గంటలలో ఉజ్జయిని నుంచి ఓంకారంకి చేరుకోవచ్చు. మేము ట్రావెలర్ చెప్పాను కదా, టెంపో ట్రావెలర్ ఒకటి మాట్లాడుకున్నాం. ట్వంటీ సీట్స్ ఉన్నటువంటి ట్రావెలరు. వాళ్ళు పదివేల రూపాయలు తీసుకున్నారండి. ఉదయం ఉదయం తీసుకుని వెళ్ళి మళ్ళీ రాత్రికి ఉజ్జయినిలో దింపేశారనమాట. అయినప్పటికీ రూమ్స్ వివరాలన్నీ నేను మీకు చెప్తాను. మేము అన్నీ కనుక్కున్నాము. మేమైతే ఓంకారంలో స్టే చేయలేదు. ఉజ్జయిని నుంచి ఓంకారంకి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేసాం. ఆ విశేషాలు, అక్కడ ఉండాలనుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి అవి కూడా తెలుసుకుందాం. మనము ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నర్మదా నదికి మొన్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పుష్కరాలు కూడా వచ్చాయి, మనందరికీ తెలిసిన విషయమే. పుష్కరాలు అయిన తరువాత మేము వెళ్ళి దర్శించామన్నమాట. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కేదారేశ్వరం జ్యోతిర్లింగం చూసినప్పుడు కేదారేశ్వర జ్యోతిర్లింగం పూర్తిగా చూసాము అంటే నేపాల్ పశుపతినాథ్ వెళ్ళి యజమాన లింగం అని ఉంది. అంటే ఈశ్వరుడి ముఖం పడినటువంటి ప్రదేశం అన్నమాట. వెనకాల వచ్చే పృష్ఠభాగం వచ్చేసి కేదారేశ్వర్లో పడింది. కాబట్టి కేదార్నాథ్ దర్శనం అయింది అంటే నేపాల్లోని పశుపతినాథ్ కూడా చూస్తేనే కేదారలింగం పూర్తయినట్టు అనమాట. అలా ఓంకారంలో కూడా ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు వీళ్ళిద్దరినీ చూస్తేనే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం పరిపూర్ణంగా దర్శనం అయినట్టు మనకి ఫలితం వస్తుందన్నమాట. కానీ చాలా మంది చేసేటటువంటి తప్పు ఏంటంటే అమరేశ్వరుని చూసి వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. అమలేశ్వరుడు అంటే అక్కడ వాళ్ళు మామూలేశ్వర్ టెంపుల్ అని చెప్తారనమాట. మామూలేశ్వర్ అంటే మనలో ఉన్నటువంటి మలినాలన్నింటినీ తొలగించేటటువంటి మహాదేవుడు అని అర్థం అన్నమాట.
అది చూసి ఇది చూడకుండా వెళ్ళిపోతే మీకు పూర్తి ఫలితం రాదు. కాబట్టి రెండిటినీ చూడాలి. అమరేశ్వర జ్యోతిర్లింగం దగ్గరేమో, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గరేమో విపరీతమైన రద్దీ ఉంటుంది. కానీ మామూలేశ్వర లింగం దగ్గరికి వస్తే మాత్రం అక్కడ జనాల రద్దీ అనేది ఉండదు, చాలా ఖాళీగా ఉంటుంది. చాలా మంది జనాలకి బహుశా తెలియదు అనుకుంటానండి. కానీ మీరు ఓంకారం వెళ్ళేటప్పుడు ఏంటంటే అన్ని విషయాలు తెలుసుకుని వెళితే పూర్తిగా చూడొచ్చు అనమాట. ఇలా పరమేశ్వరుడు రెండు స్వయంభూలింగాలుగా వెలిసి ఆ వింధ్యా పర్వతాల్ని అనుగ్రహించాడు. ఈ మధ్యలో పారేటువంటి నర్మదా నది, అక్కడ మనకి చెప్పుకున్నాం కదా, ఇటువైపు బ్రహ్మతీర్థము, విష్ణుతీర్థము, మధ్యలో నర్మదా నది వెళుతూ ఉంటుంది శివతీర్థము. అలాగే ఇక్కడ నర్మదా కావేరి రెండు నదుల సంగమం కూడా ఉంటుంది. ఆ సంగమాన్ని మనం చూడొచ్చు బోట్లో వెళ్ళి. ముఖ్యంగా మీరు ఓంకారేశ్వర్ టూర్ ప్లాన్ చేసుకుని వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, సీనియర్ సిటిజన్స్తో వెళ్ళినప్పుడు లేదా పిల్లలతో వెళ్ళినప్పుడు బోట్ని ప్రిఫర్ చేయకండి. ఎందుకంటే బోట్లో వెళ్ళాలనే ఆశ అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఘాట్లో తీసుకెళ్తూ ఉంటారు, చక్కగా నదీ జలాలన్నింటినీ అన్ని ఘాట్లలో నీళ్ళన్నీ నెత్తిమీద చల్లుకుంటూ వెళ్ళొచ్చని. కానీ చాలా చాలా మెట్లు ఎక్కాలండి. ఆ మెట్లు ఎక్కలేనటువంటి వాళ్ళు మాత్రం ఈ బోట్ జర్నీని స్కిప్ చేసి ఆటోలో వెళితే చాలా బాగుంటుంది. మేమైతే ఆటోలోనే వెళ్ళాము. మనం ఓంకారము చేరుకోగానే బస్ స్టాండ్ ఉంటుందండి. మీరు ఆటోలో వెళ్ళినా, కారులో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, లేదంటే మీరు ఏ వాహనం మీద వెళ్ళినా సరే పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఆ పార్కింగ్ ఏరియా తరువాత మనకు అసలు ఇంకా ఆటోలు తప్పితే ఇంకా బస్సులు కానీ కార్లు కానీ ఎలో చేయరండి. ఊరంతా కూడా మనం ఆటోలో తిరగాల్సిందే కానీ మన మనం వేసుకెళ్ళినటువంటి కార్లు వాటికి అనుమతి ఇవ్వరు, బస్సులకు కానీ. కాబట్టి ఖచ్చితంగా మీరు అయితే బోట్లో వెళ్ళాలి, లేదంటే ఆటోలో వెళ్ళాలి. బోట్లో వెళితే చాలా చాలా ఎక్కువ మెట్లు ఎక్కాలి. కాబట్టి ఆటోలో వెళ్ళడం శ్రేయస్కరం అనిపించింది, పిల్లలతో వెళ్ళాం కాబట్టి. ఆటో వాళ్ళు ఏం చేశారంటే, మేము రెండు ఆటోలు మాట్లాడుకుని వెళ్ళాం. ఒక్కొక్క ఆటోకి ఎయిట్ హండ్రెడ్ అడిగారండి, ఎనిమిది వందల రూపాయలు. వాళ్ళు ఏం చెప్పారు, మనకి ఓంకారం ఓంకారేశ్వర టెంపుల్ దర్శనం చేసుకుని వచ్చేదాకా ఎదురు చూస్తారు, మామూలేశ్వర టెంపుల్కి తీసుకెళ్తారు, అక్కడ దర్శనం వచ్చేదాకా చూస్తారు, తర్వాత ఘాట్కి కూడా తీసుకెళ్తారు. ఈ మూడిటికి కలిపి మేము మాట్లాడుకుంటే ఒక ఆటోకి ఎనిమిది వందల రూపాయలు ఇమ్మన్నారు బస్ స్టాండ్ నుంచి అనమాట. మేము అలా వెళ్ళాం. మేము ఉదయము ఉజ్జయినిలో పదిన్నర పదకొండు మధ్యలో బయలుదేరామండి. ఆ ప్రాంతంలో మేము ఓంకారం చేరేసరికి మధ్యాహ్నం మూడున్నర అయిపోయిందండి. ఆ టైంలో చేరుకున్నాము. తర్వాత బస్ స్టాండ్ దిగిన తర్వాత అక్కడి నుంచి ఆటో మాట్లాడుకున్నాం. ఆటో కూడా ఆటో విడిచేటటువంటి ప్రదేశం కూడా ఉంటుంది. అక్కడి నుంచి ఎవరైనా సరే కొంచెం దూరం నడవాల్సిందే. నర్మదా నది మీద బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మీద ఎవరైనా నడుచుకుంటూ రావాల్సిందే. ఆ బ్రిడ్జ్ కిందకి దిగి కుడివైపుకు వెళితే మనకి దర్శనం క్యూ లైన్స్ అనేవి కనిపిస్తాయి. అయితే మేము వెళ్ళింది సమ్మర్ హాలిడేస్, మందులో విశేషమైనటువంటి రోజులు కావడంతో మనకి సాధారణ దర్శనము ఉంటుంది, మూడు వందల రూపాయల టికెట్ దర్శనం కూడా ఉంటుంది. అయితే ఆ రోజున మూడు వందల రూపాయల టికెట్ దర్శనాన్ని ఆపేశారట, అంటే రెండు వందల యాభై రూపాయల టికెట్.
ఎందుకంటే భక్తుల రద్దీ ఉండడం వలన, ఎలక్షన్ కోడ్ ఉండడం వలన విఐపి దర్శనాలన్నిటినీ కూడా ఆపేశారట. అందుకని దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టిందండి క్యూ లైన్లో. మెట్లు ఎక్కి వెళ్లాల్సిందే. పైన అంతస్తులో స్వామివారు కొలువై ఉంటారు కొండ మీద, కాబట్టి కింద నుంచి మెట్లెక్కుతూ క్యూ లైన్లో మనం వెళ్లాల్సి ఉంటుందన్నమాట. అలా వెళ్ళాం. అయితే అన్ని గంటలు పడుతుంది, చిన్నపిల్లలతో వెళ్ళాం, ఎట్లాగా ఏమిటా అనుకుంటే మాకు ముందు రోజు మాతో పాటు వచ్చినటువంటి యాత్రికులకి ఫోన్ చేస్తే వాళ్ళు ఒక విషయం చెప్పారు. అక్కడ పండా ఉంటారు పంతులు గారు, ఆయనతో మాట్లాడండి, మేము ఇలా ఉజ్జయిని నుంచి వచ్చాం, మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోవాలి ఉజ్జయినికి, తెల్లారి ట్రైన్ ఉంది కాబట్టి మాకు కాస్త తీసుకువెళ్ళమని అడిగితే వాళ్ళు ఈ మనిషికి ఇంత అని తీసుకొని మీకు దర్శనాన్ని త్వరగా చేయిస్తారు, అలా మాట్లాడుకోండి అని చెప్పారండి. లోకల్లో వాళ్ళు, ఆ మధ్యప్రదేశ్లో వాళ్ళు, పక్క చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు అయితే ఆరేడు గంటలైనా సరే ఎదురు చూసి దర్శనం చేసుకునే వెళతారు. అంటే ఇప్పుడు మనం విజయవాడలో ఉంటాం, మేము దసరాల్లో దర్శనం చేసుకునే వెళ్తాం, ఎంత లేట్ అయినా సరే, ఇల్లు ఇక్కడే కదా అని. మరి దూరాభారాల నుంచి వచ్చిన వాళ్ళు ట్రైన్ మిస్ అయిపోతుంది అనుకునే వాళ్ళు వాళ్ళు కొంచెం విఐపి దర్శనాలకో ఏమన్నా వెళుతూ ఉంటారు కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే అనమాట. అలా మేము ఆ పండాగజీతో మాట్లాడితే ఆయన చిన్నపిల్లలకి ఏం అవసరం లేదు కానీ మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తే దర్శనం చేయిస్తానన్నారు. అంటే రద్దీ ఎలా ఉందో మీరు ఆలోచించండి. బ్రిడ్జి దిగిన తర్వాత కొంచెం దూరం వెళ్తే అప్పుడు మెట్ల మీద నుంచి క్యూ లైన్ అనేది ఉంటుంది. కానీ మేము బ్రిడ్జి దిగి ఇలా తిరగంగానే మా క్యూ లైన్ మొదలైపోయింది, అంత జనాలు ఉన్నారనమాట. సరే, భగవంతుడి అనుగ్రహం ఆ రోజు సోమవారం నాడు సాయం ప్రదోష వేళ చక్కగా మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చాము. మనకి గర్భాలయం ముందు తీసుకువెళ్ళి ఆపారండి. తీసుకువెళ్ళి అక్కడ లైన్లో నుంచోబెట్టారు. చాలా చక్కటి దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఉజ్జయినిలో మొదట మహాకాళలింగం ఉంటుంది, పై అంతస్తులో ఓంకారలింగం ఉంటుంది, ఆ పై అంతస్తులో నాగలింగం ఉంటుంది. అది కేవలం నాగపంచమి రోజున మాత్రమే ఓపెన్ చేస్తారని చెప్పుకున్నాం మనం ఉజ్జయిని టూర్లో. ఈ ఓంకారంలో ఏంటంటే ఓంకారేశ్వర దర్శనం అయిపోయిన తర్వాత పై అంతస్తులో మహాకాళ దర్శనం ఉంటుంది, ఉజ్జయిని మహాకాళ దర్శనం. అక్కడ ఆ లింగాన్ని మనం దర్శించుకోవాలి. ఈ ఈ గుడి కూడా నాలుగు అంతస్తులు నాలుగు అంతస్తులు ఉంటాయండి. దర్శనం చేసుకొని మనం కిందకు వచ్చేసి మాములేశ్వర్ టెంపుల్కి వెళ్ళాలి. ఇలా మాకు దర్శనం అయితే మాకు దాదాపు ఒక ఇరవై నిమిషాల్లో పూర్తయిపోయిందండి. ఆ పంతులు గారి దయ వల్ల మమ్మల్ని తీసుకెళ్లాలో చాలా చక్కటి దర్శనం అయింది. మనం లింగాల్ని అక్కడ ముట్టుకోవచ్చు, కాసిన నీళ్లు పోసి అభిషేకం కూడా చేసుకోవచ్చు అనమాట. చక్కటి దర్శనం చేసుకున్నాం, కిందకి దిగి వచ్చేసాం. తర్వాత చాలా మంది ఏంటంటే ఆటోల్లో వచ్చిన వాళ్ళకి బోట్లో వెళ్ళలేదు కదా అని అనిపిస్తూ ఉంటుంది. అక్కడ బోట్ మాట్లాడుకోవచ్చు, మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటారండి. ఒకవేళ బోట్ మొత్తం మాకే కావాలంటే ఐదు వందల రూపాయలు తీసుకుంటారనమాట. ఇంకెవ్వరు వద్దు, కేవలం మా కోసమే బోట్ ఇవ్వండి అంటే ఆ బోట్లో మనకి అన్ని ఘాట్లు చూపిస్తారు, సంగమం చూపిస్తూ ఉంటారు, రెండు తీర్థాలు. అక్కడ ముఖ్యంగా గోముఖ్ అని ఉంటుంది, అంటే గావు ముఖ్ అని పిలుస్తూ ఉంటారు. ఒక గోవు యొక్క ముఖం ఆకారంలో నుంచి ఒక ప్రవాహం అనేది కిందకు వచ్చి నర్మదా నదిలో కలుస్తూ ఉంటుంది అనమాట. చాలా పుణ్యతీర్థం, కోటి తీర్థం అంటూ ఉంటారు. అక్కడ స్నానం చేయడం చాలా విశేషమని ఆ నీళ్లు చల్లుకుంటూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా మీకు బోట్ ఎక్కితే బోట్ షికార్లో వాళ్ళు చూపిస్తారు. అలా మీరు బోట్ షికార్లో చూడొచ్చు, స్నానం చేయాలనుకుంటే స్నానం చేయొచ్చు. ఆ తర్వాత మాములేశ్వర్ టెంపుల్.
మామూలేశ్వర టెంపుల్ కావాలంటే మనం ఆటోలో వెళ్ళొచ్చు, లేదు మనం వచ్చిన బోట్లోనే వెళదామంటే వాళ్ళు బోట్లో కూడా మామూలేశ్వర టెంపుల్కి తీసుకెళ్తారు. అది కూడా మెట్లెక్కి పైకి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఆటోలో వెళ్తే ఈ మెట్లు అనేవి ఎక్కకుండా స్కిప్ చేయొచ్చు అనమాట. కాబట్టి మేము ఆటోలో వెళ్ళాం, మామూలేశ్వర టెంపుల్కి వెళ్ళాం. అక్కడ కూడా కొంచెం రద్దీ ఎక్కువగా ఉంది. వాళ్ళు కూడా మనిషికి ఒక మూడు వందలు ఇస్తే త్వరగా దర్శనం చేయిస్తామన్నారు. మాకు మళ్ళీ ఉజ్జయిని వెనక్కి వెనక్కి వెళ్ళిపోవాలనే ఆరాటంతో మేము ఏం చేసామంటే మనిషికి మూడు వందలు చొప్పున ఇచ్చేసాము. వాళ్ళు నేరుగా గర్భాలయంలోకి తీసుకుని వెళ్ళారు. అమ్మవారు ఉంటారు, స్వామివారి మామూలేశ్వర జ్యోతిర్లింగం వెనకాల అమ్మవారు కొలువై ఉంటారనమాట. అమ్మవారు ఉంటారు. అమ్మవారిని, గౌరీదేవిని, స్వామిని చూడొచ్చు. అభిషేకం జలం వాళ్లే ఇస్తారండి. అడిగితే చక్కగా మనం అభిషేకం చేసుకోవచ్చు. లేదా మనం వాటర్ తీసుకెళ్ళినా సరే మనం ఆ నీటితో అభిషేకం చేసి ఆ నీటిని మన తల మీద జల్లుకోవచ్చు అనమాట. మామూలేశ్వర జ్యోతిర్లింగం చూస్తేనే మనకి ఓంకారేశ్వరము, అమలేశ్వరము ఈ రెండు చూస్తేనే జ్యోతిర్లింగం పూర్తిగా చూసినటువంటి ఫలితం కలుగుతుంది అనమాట. మనకి అమలేశ్వరం వెళ్ళినప్పుడు ఆ ఆలయ కట్టడం చూస్తే మనం ఏదో వేరే యుగంలోకి వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. అంత పురాతనమైనటువంటి కట్టడం. ఆలయ శాసనాల్లో కూడా దాదాపు రెండు వేల సంవత్సరాల కంటే పూర్వమే కూడా ఈ ఈ ఆలయాలన్నీ నిర్మించబడినాయి అని చెప్పి శాసనాలు అనేవి మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదండి ఓంకారంలో మనం చూడాల్సినటువంటివి. ఓంకారేశ్వరుడు, మామూలేశ్వరుడు, అమలేశ్వరుడు వీళ్ళిద్దరినీ చూసిన తర్వాత ఘాటు, ఆ సంగమము, నర్మదా కావేరీ సంగమము, ఈ తీర్థాలు ఇవన్నీ చూసుకొని బోట్ షికారు చేసుకుంటే మనకి ఓంకారేశ్వర్ అనేది యాత్ర పూర్తయిపోతుంది. తర్వాత ఓంకారంలో రూములు తీసుకోవాలి అనుకుంటే మనకి ఆన్లైన్లో చూస్తే ఎనిమిది వందల రూపాయలు ఉండేటటువంటి రూము రెండు వేల రూపాయలు కనిపిస్తుంది అనమాట. ఆన్లైన్లో చాలా హై రేట్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి, కానీ అక్కడ అంత రేట్లు అయితే ఉండవండి. నార్మల్ నాన్ ఏసీ రూమ్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు, ఏసీ రూమ్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటారు అనమాట. చాలా రీజనబుల్ రేట్లే. ఉజ్జయినితో పోలిస్తే ఇంకా ఓంకారంలో తక్కువే ఉంటాయండి రేట్లు. నైట్ టైం మీరు నైట్ స్టే చేయడానికి అన్నిటికీ కూడా వసతిగా బాగున్నాయి. మేమైతే చూసాం కానీ స్టే చేయలేదు, వెనక్కి వచ్చేయాలి కదా, ఉజ్జయిని వెళ్ళాలి కదా మేము అని మళ్ళీ మేము వెనక్కి వెనుదిరిగాము. ఉదయం మాకు దాదాపు ఐదు గంటల సమయం పట్టిందండి చేరుకోవడానికి. రాత్రిపూట కొంచెం లైట్ ట్రాఫిక్ ఉంది కాబట్టి కేవలం మూడున్నర గంటల్లోనే మేము ఓంకారం నుంచి ఉజ్జయిని చేరుకున్నాం అనమాట. ఎప్పుడైనా సరే నర్మదా నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నడిచి మనం కిందకి దిగితేనే మనం అమరేశ్వరుడిని చూడటానికి వీలవుతుంది అనమాట. ఆ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది, నది మీద కట్టినటువంటి బ్రిడ్జ్. అది మనకి భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆనకట్టలలో కూడా ఆ గొప్ప కట్టడంగా ఈ నర్మదా నది గురించి అభివర్ణిస్తూ ఉంటారన్నమాట. మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే ఇప్పుడు ఆ మహాదేవుడి ఆలయము, జ్యోతిర్లింగము, శివుడికి ఏమి ఇష్టం, బిల్వపత్రాలు ఇష్టం, అంతే కదా, ఎక్కడైనా అంతే కదా అనుకుంటే అంతే. కానీ మన హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్క ఆలయానికి ఎంతో గొప్ప స్థల పురాణం ఉంది. మనం ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయం యొక్క పూర్తి సమాచారం తెలుసుకుని వెళితే చాలా బాగుంటుంది. బాగుండడం ఇన్ the sense ఏంటంటే మనకి పూర్తి యాత్రా ఫలితం రావాలి అంటే తెలుసుకుని వెళ్ళి దర్శనం చేసుకుంటేనే అది పూర్తి యాత్రా ఫలితం వస్తుంది అంటారు. అందుకని ఖచ్చితంగా మనం స్థల పురాణము, అక్కడ విశేషాలు అన్ని తెలుసుకుని వెళ్ళడం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతి. ఇక స్థల పురాణం విషయానికి వద్దాం. ఓంకారము జ్యోతిర్లింగ క్షేత్రము. ఉజ్జయిని నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఓంకారం ఉంది. రెండు కొండల మధ్య నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుందండి. అక్కడ మనకి బ్రహ్మతీర్థము, విష్ణు తీర్థము అంటారు. ఆ మధ్యలో నుంచి నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ వింధ్యా పర్వతం మీద ఓంకారేశ్వరుడు కొలువై ఉన్నాడు. మనకి ఏదైనా సరే ఒక్క చిన్న ఎసెట్ ఉందంటే చాలా అహంకారం వచ్చేస్తుంది కదా. మనం సామాన్య మానవులం. బాగా డబ్బు ఉందనుకోండి, నా అంతటి వాడు లేడు అనుకుంటారు. చాలా గొప్ప పేరుంది లేదా గొప్ప పదవి ఉంది, నేను చాలా గొప్పవాడిని అనుకుంటూ ఉంటారు. ఏదో ఒక్క అంశం మనలో చాలా హైలైట్గా కనిపిస్తే దాన్ని తీసుకుని మనకి ఎంతో అహంకారం అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఆ అహంకారం అనేది ఎప్పుడూ మనల్ని ఉద్ధరించడానికి పనికిరాదు. ఇది ఎప్పుడు కూడా పతనానికి హేతు అన్నమాట. అందుకని అహంకారం అనేది చాలా ప్రమాదం. ఈ ఓంకారంలో అహంకార గర్వం అనేది అణచబడినటువంటి క్షేత్రం అన్నమాట. ఎందుకని అణచబడింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేరు పర్వతము చాలా మిక్కిలి గొప్ప మేలి పర్వతం అని చెప్తూ ఉంటారు మేరు పర్వతాన్ని. అయితే ఒకరోజు నారద మహాముని త్రిలోక సంచారి కదా ఆయన, ఆయన త్రిలోక సంచారి కాబట్టి నడుచుకుంటూ ఆయన వచ్చారు. వచ్చి వింధ్యాపర్వతం దగ్గరికి వచ్చారు. వింధ్యాపర్వతం చక్కగా నమస్కారం చేశాడు వింధ్యుడు. ఆ నువ్వు ఎంత ఉండి ఏం ప్రయోజనం, నువ్వు ఆ మేరు పర్వతం కంటే తక్కువ వాడివేగా అని అన్నాడు. మనకి ఎంతో కష్టపడతాం, అందరికీ ఉండేవన్నీ మనకి ఉండాలని అన్ని ఫెసిలిటీస్ సమకూర్చుకుని సంతోషంగా ఉంటాం. ఎవరో ఒకళ్ళు వస్తారు, ఎన్నుండి ఏం ప్రయోజనం లే, నీకు అది లేదు కదా అని ఒక్క మాట అంటే మనం పడిన కష్టము, మనకున్న సాటిస్ఫాక్షన్, కాన్ఫిడెన్స్ మొత్తం పోయి ఆ లేని దాని గురించి మనం ఆలోచించి మనసులో చాలా గుబులు పెట్టేసుకుంటూ ఉంటాం. అది మనుషుల తీరు, అది నేచర్, సర్వసాధారణం. అలాగే వింధ్యా పర్వతానికి కూడా అలా వచ్చిందిట. అంటే ఈ కథలో ఉద్దేశం ఏమిటంటే అది మన జీవితానికి మనం అనునయించుకొని గర్వం అనేది లేకుండా ఉండడం అనేది దీనిలోని ఆంతర్యం. అంతే తప్ప పర్వతానికి గర్వం వచ్చింది, అది అణిగిపోయింది అని అలా మనల్ని ఒక మూఢులుగా చిత్రీకరిస్తున్నారు కదా, అలా అర్థం చేసుకోకూడదు. సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా ఏ కథ చెప్పినా, పర్వతం గురించి చెప్పినా, పక్షులు కీటకాల గురించి చెప్పినా వాటిలోని నీతిని మనం గ్రహించి మన మనుష్యులు అలా ఉండాలి అనేటటువంటి అర్థాన్ని మనం గ్రహించాలన్నమాట. ఇలా నారదుడు ఒక్క మాట అనేసరికి వింధ్యా పర్వతానికి చాలా చాలా బాధ అనిపించింది. అనిపించి ఆ మేరు పర్వతం కన్నా నేను ఎందుకు గొప్ప కాదని అమాంతం వింధ్యా పర్వతం ఎదగడం ప్రారంభించింది. ఈ కథ మనం మోపిదేవి స్థల పురాణంలో కూడా చెప్పుకున్నాం.
అలా ఎదుగుతూ ఉండేసరికి ఉత్తర దిక్కుగా ఎదిగేసరికి దక్షిణ దిక్కు మొత్తం కూడా చాలా చీకటిగా అయిపోయింది. సూర్యుడు వెలుతురు రావడం లేదు. ఇలా వెళ్ళిపోయేసరికి ఎలా ఇంత గర్వం వచ్చేసింది, ఈ వింధ్యని ఎలా ఆపాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడు ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా చెప్తారు, వింధ్యాపర్వతానికి గురువు అగస్త్య మహాముని. అగస్త్యుడు వచ్చాడంటే గురువు గారు వచ్చారు కదా, కాబట్టి వంగి నమస్కారం చేస్తుంది. కాబట్టి వరగర్వం అణచాలంటే, దీని గర్వం అణచాలంటే ఖచ్చితంగా అగస్త్య మహామునినే సంప్రదించాలి అని చెప్తారు. అందుకని కాశీలో ఉంటాడు అగస్త్య మహాముని. ఆయనకి అసలు కాశీక్షేత్రం విడిచిపెట్టి రావడం ఇష్టమే లేదు. కానీ సప్త ఋషులు వీళ్ళంతా వచ్చి బతిమాలుకుంటున్నారు, లోకమంతా ఇలాగా కరువు కాటకాలతో వచ్చేస్తుంది, సూర్యకిరణాలు పడకపోతే పంటలు పండవు, ఏమీ ఉండవు, అంతా అటువంటి క్షామం అయిపోయింది, చీకటి చిమ్ముకుపోయింది, కాబట్టి మీరు తప్పకుండా అక్కడికి వెళ్లాల్సిందే దక్షిణ దిక్కుకు అని చెప్తారు. ఉత్తర భారతదేశంలో ఉన్నాడు అగస్త్య మహాముని. ఆయన వీడలేక వీడలేక కాశీక్షేత్రాన్ని విడిచి దక్షిణ దిక్కుకు వస్తూ ఉంటారనమాట. వచ్చినప్పుడు ఈ వింధ్యాపర్వతం దగ్గరికి వస్తే వింధ్యాపర్వతం వంగి నమస్కారం చేస్తుంది. నేను మళ్ళీ వచ్చేదాకా నువ్వు అలాగే ఉండని చెప్పేసి, గురువు గారు కదా మరి ఆయన మాట వినాలి కదా అని చెప్పేసి వింధ్యాపర్వతం తగ్గుంటుంది. కానీ నారదుడు అన్న మాటలకి వింధ్యాపర్వతం చాలా బాధపడుతుంది. పరమేశ్వరుడు గురించి ఘోర తపస్సు చేస్తాడు వింధ్యాపర్వతం. అలా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు, అట్లా కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేసేసరికి అమ్మో ఎంత తపస్సు చేస్తున్నాడు, ఏం వరాలు అడుగుతాడో, ఈ వరాలు అడిగితే మళ్ళీ ఏ రాక్షసులు తయారవుతారో, మళ్ళీ అది ఏ ప్రళయానికి కారణమవుతుందో ఏమిటో అని దేవతలంతా కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షం అవుతాడు. నాయన వెళ్ళి ఆయన కోరిక ఏంటో తీర్చండి, అంత ఘోర తపస్సు వేల సంవత్సరాల నుంచి చేస్తున్నాడు ఆ వింధ్యాపర్వతం అంటే, ఈశ్వరుడు ఎంత చక్కగా తపస్సు చేశావు, నీ తపస్సుకు మెచ్చాను, చాలా చాలా ఘోర తపస్సు చేసావు, నీ కోరిక ఏంటో కోరుకోమని అడుగుతాడు. మనము కొన్ని సాధనలు చేస్తూ ఉంటాం, గట్టి కోరికలు ఏముండవు. కొంతమంది కోరికతో చేస్తూ ఉంటారు, కొంతమంది చిన్న కోరిక ఉన్నా తపస్సు సాధన మాత్రం ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే మనం ఏం సందేహించి భయపడి బాధపడాల్సిన అవసరం లేదు. మనం అడిగే చిన్న కోరికే అయినా ఆ తపస్సుకి తగ్గది కాదు అని భగవంతుడికి గనక అనిపిస్తే భగవంతుడు అంతకంటే గొప్పదే, మన తపస్సు ఫలితానికి తగ్గ వరమే ఇచ్చి వెళతాడనమాట. అన్ని వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేసి ఏం వరం అడగాలో వింధ్యాపర్వతానికి పరమేశ్వరుడు ప్రత్యక్షం అయ్యేసరికి అయోమయం అయిపోయింది. తన మనసులో ఏముంది, మేరు పర్వతం కన్నా కూడా గొప్ప అవ్వాలి, అందుకే కదా తపస్సు మొదలుపెట్టింది. అది పరమేశ్వరుడికి తెలియదా? తెలుసు కదా. అందుకని పరమేశ్వరుడు అన్నాడు. ఇప్పుడు నారదుడు ఏం చెప్పాడు, నవగ్రహాలు కూడా మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి, దేవతలంతా కూడా మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అంత గొప్ప నీకెక్కడిది అన్నందుకే కదా ఇంత బాధపడి తపస్సు చేశాడు. ఆ విషయం పరమేశ్వరుడికి తెలిసి నవగ్రహాలు ప్రదక్షిణలు చేస్తాయి మేరుకి, ఆ నవగ్రహాల్ని కవచంగా ధరిస్తా నేను, నడుగు చుట్టుకుని ఉంటాను నేను, అటువంటి వాడిని నేనే వచ్చి నీ పర్వతం మీద కొలువై ఉంటాను. కానీ అహంకారం అనేది చాలా ప్రమాదం, కాబట్టి నువ్వు అహంకారాన్ని విడిచిపెట్టు. పరమేశ్వర అనుగ్రహం నేను ఈ స్థితిలో ఉండటం, నాకు ఇంత గొప్ప రావడం అనేది పరమేశ్వర అనుగ్రహం అని అనుకో తప్ప నేను ఇంత గొప్పవాడిననే అహంకారం మాత్రం విడిచిపెట్టమని పరమేశ్వరుడు చెప్తాడు.
అప్పటి నుంచి వింధ్యా పర్వతం మీద పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. పైగా ఒక్క లింగంగా కాదు, ఒక లింగంగా కాదు, రెండు లింగాలు. అంటే మనకి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఒకసారి చదవండి. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమలేశ్వరం. ఓంకారం అమలేశ్వరం అంటే ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు అనే రెండు లింగాలుగా, రెండు స్వయంభూలింగాలుగా నేను వెలుస్తాను అని చెప్పి ఆయన ఇటు భాగంలో ఒక లింగముగాను ఓంకారేశ్వరుడుగాను, అటుపై అటుపక్క నదికి అవతల పక్క భాగంలో అమలేశ్వరం గాను రెండు లింగాలుగా స్వయంభూగా అక్కడ వెలిశాడు శివుడు. అప్పటి నుంచి వింధ్యా పర్వతము ఈశ్వర ఈశ్వరాలయంగా కొలువై ఉందన్నమాట. కాశీలో గంగా నదిలో స్నానం చేస్తే ఎటువంటి పాపమైనా సరే తొలగిపోతుంది అంటారు కదా. కానీ గంగలో స్నానం చేసినా కూడా తొలగనటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అటువంటి పాపాలు కూడా నర్మదా నదిలో స్నానం చేస్తే తొలగిపోతాయట. కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని స్థల పురాణాలలో, కొన్ని పురాణాలలో కాశీలో ఉన్న గంగా నది కన్నా గొప్పది నర్మదా నది అని అభివర్ణించే పురాణ వాక్ అనమాట. కాబట్టి అంత గొప్ప నర్మదా నది. ఈ ఓంకారం అనేది ఎందుకని పేరు వచ్చిందంటే ఆకాశంలో నుంచి గనక ఈ క్షేత్రాన్ని చూస్తే ఓం అనేటటువంటి ఆకారంలో ఈ క్షేత్రం ఉంటుంది, అందుకని ఓంకారము అంటారు. ఇంకొక పురాణ కథ కూడా ఉంది. శ్రీరామచంద్రుడి వంశము పది తరాల వెనక్కి వెళితే, అంటే సూర్యవంశపు రాజులు కదా శ్రీరామచంద్రుడు, ఆయన ఆయన పుట్టడానికంటే పది తరాల ముందు మాంధాత అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆ మాంధాత అన్ని చోట్లకి తిరుగుతూ, అంటే దేశాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని తిరుగుతూ ఉంటారు కదా, సకల తీర్థాల్లో స్నానం చేసి చేస్తూ ఆయన తిరుగుతూ తిరుగుతూ ఈ ఓంకార క్షేత్రానికి వచ్చి ఆ కొండని చూసి కొండ ఓం అనేటటువంటి ఆకారంలో ఉంది, ఈ ఊరంతా కూడా ఓం లాగా ఉందని చెప్పేసి ఆయన అక్కడ కూర్చుని ఘోరమైనటువంటి తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే ఇక్కడే నువ్వు కొలువై ఉండాలి, ఈ క్షేత్రానికి అంత ప్రశ ప్రాశస్త్యం రావాలి, నువ్వు ఇక్కడ ఉండి తీరాల్సిందే అనేది మాంధాత వరం కోరాట. అందుకని ఈశ్వరుడు అక్కడ కొలువై ఉన్నాడు అని కూడా ఇంకొక పురాణ కథ మనకి చెబుతూ ఉంటారు. స్థల పురాణం తెలుసుకున్నాం, ఎలా వెళ్ళాలో తెలుసుకున్నాం. మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే ఎలాగంటే మనకి ఓంకారం నుంచి భోపాల్ వెళ్ళొచ్చండి. భోపాల్ నుంచి చాలా నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. లేదంటే ఓంకారం నుంచి ఇండోర్ వెళ్తే ఇండోర్ నుంచి ఆంధ్రాకి ట్రైన్స్ ఉంటాయి. ఇండోర్ నుంచి కొన్ని తక్కువ ట్రైన్సే ఉన్నాయి. అదే భోపాల్ నుంచి మాత్రం ఆంధ్రాకి అంటే సౌత్ ఇండియాకి వచ్చేటటువంటి ట్రైన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మేమైతే ఉజ్జయిని నుంచి భోపాల్ వచ్చి భోపాల్ నుంచి విజయవాడకు వచ్చాము. భోపాల్ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. ఇండోర్లో అయితే మనకి ఫ్లైట్ అంటే ఎయిర్పోర్ట్ కూడా ఉందండి. ఫ్లైట్ ఎక్కాలనుకునేటటువంటి వాళ్ళు ఇండోర్ వెళ్ళిపోయి ఇండోర్ నుంచి ఫ్లైట్లో కూడా హైదరాబాద్ విజయవాడకి చేరుకోవచ్చు. ఇండోర్ లేదంటే భోపాల్.
ఇలా మనం రిటర్న్ అవ్వచ్చు. వెళ్ళేటప్పుడు కూడా ఇండోర్ లేదా భోపాల్ని ఎంచుకుని అక్కడి నుంచి మనం ఓంకారంకి రావచ్చు. ఉజ్జయిని వెళ్తే ఓంకారం చూడండి, ఓంకారం వెళ్ళాలనుకుంటే ఉజ్జయిని చూడండి. కేవలం నూట యాభై కిలోమీటర్ల దూరంలో రెండు జ్యోతిర్లింగాలు మనకి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఒకదానికి వెళ్తే ఇంకో దానికి కూడా ఖచ్చితంగా వెళ్ళిరండి, ఎందుకంటే రెండు జ్యోతిర్లింగాలు మనకు కవర్ అయిపోతాయి కాబట్టి. అలాగే ఉజ్జయినిలో శక్తిపీఠం కూడా ఉంది కాబట్టి దర్శనం అయిపోతుంది మనకి. ఒక రెండు జ్యోతిర్లింగాలు, ఒక శక్తిపీఠ దర్శనం కూడా అయిపోతుంది. మేమైతే ఇలా టూర్ ప్లాన్ చేసుకున్నామండి. ఒక రోజులో ఓంకారేశ్వర్ వెళ్ళి వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాము. మీరు కూడా అలా టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఉజ్జయిని నుంచి ఓంకారంకి రావాలంటే బస్సులు, డైరెక్ట్ బస్సులు ఉన్నాయి కానీ చాలా చాలా తక్కువ ఉన్నాయండి. మనకి ఏంటంటే అక్కడ మధ్యప్రదేశ్లో ఎలా ఉంటుందంటే బస్ మొత్తం ఫుల్ అయితే తప్పితే వాళ్ళు కదపరు. ఒకటి రెండు సీట్లు ఆగినా కూడా వాళ్ళు బస్సు బయలుదేరదనమాట. మొత్తం ఫుల్ అయ్యేదాకా ఉంచుతారు. దానివల్ల ఏంటంటే మనకి చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి బస్సులు ఎక్కాలి అనుకుంటే ఈ విషయాన్ని ముందు తెలుసుకొని ఆ తర్వాత బస్సు ఎక్కాలా లేదా అని ఆలోచించుకోండి. కార్లు అయితే మనకి ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి. ఉజ్జయిని వెళ్ళినప్పుడు ఉజ్జయిని నుంచి కార్లో మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మనం ఏపీఎస్ఆర్టీసీ ఉన్నట్టుగాను తెలంగాణలో ఉన్నట్టు బస్సులు అలా ఉండవండి. అన్నీ కూడా ప్రైవేట్ బస్సులే, గవర్నమెంట్ బస్సులే మధ్యప్రదేశ్లో ఉండవు, అన్నీ ప్రైవేట్ బస్సులే. కాబట్టి వాళ్ళకి గిట్టుబాటు అయ్యేదాకా మనల్ని వెయిట్ చేయిస్తూనే ఉంటారు. వెయిటింగ్లో సగం టైం పోతుంది, ట్రాఫిక్ వల్ల ఐదారు గంటల జర్నీ టైం పోతుంది. కాబట్టి మీరు ఉజ్జయిని నుంచి వెళ్ళాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ బస్సులు కార్ల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఏది మీకు బెటర్గా ఉంటుంది అనేటటువంటిది ఆలోచించుకొని మీరు బయలుదేరి రావచ్చు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మరిన్ని పురాతన దేవాలయాల సమాచారం తెలుసుకోవడం కోసం hindu temples guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నేను మీ రుక్మిణి.